వైద్య విద్య ఎట్లుండాలి అని అన్నప్పుడు అమెరికా స్టైల్, బ్రిటన్ స్టైల్ రెండు స్టైల్స్ ఉన్నాయి ఇక్కడ. బ్రిటన్ స్టైల్లో మేమందరం నేర్చుకుంది బ్రిటన్ స్టైల్లో పేషెంట్తో మాట్లాడి హిస్టరీ తీసుకోవాలి, డీటెయిల్డ్ హిస్టరీ. హిస్టరీ తీసుకుంటేనే దాదాపు షార్ట్ లిస్ట్ అయిపోద్ది జబ్బు, దాదాపు కంక్లూజన్, ప్రొవిజనల్ కంక్లూజన్ రాగలం. హిస్టరీ తీసుకుని ప్రొవిజనల్ కంక్లూజన్ మేము వచ్చిన తర్వాత ఆ కంక్లూజన్ సరైందో కాదో తేల్చుకోవడానికి మాత్రమే పరీక్షలు చేయాలి. పరీక్షలు దాదాపు కన్ఫర్మ్ చేస్తాయి, దాన్ని బట్టి వైద్యం చేయాలి. అంటే ఎక్కువ టైం పేషెంట్తో గడపాల, హిస్టరీ టేకింగ్ అంటారు దాన్ని. అమెరికా స్టైల్ అట్లా ఉండదు. అమెరికా స్టైల్ పేషెంట్ రాగానే ముందు బ్యాటరీ ఆఫ్ ఎగ్జామినేషన్స్ చేయాలి, పరీక్షలు చేయాలి. పరీక్షలన్నీ చేసిన తర్వాత చేయించుకుని వచ్చినాక జూనియర్ డాక్టర్ హిస్టరీ తీసుకుంటాడు. సీనియర్ డాక్టర్ దగ్గర పేపర్ ప్రిస్క్రిప్షన్తో సహా పెట్టేస్తారు జూనియర్ డాక్టర్. దాని మీద ఏమీ రాయకపోతే ఈ రకమైన స్టైల్ ఎందుకు వచ్చింది అనేది ఆలోచిస్తే దానికి కారణం కేవలం వైద్య వ్యాపారమే, ఇంకేం కాదు. వైద్య విద్య మొదలైనప్పుడు, వైద్యం సమాజంలో మొదలైనప్పుడు ఈ వ్యాపారం ఇంతగా లేదు. మరీ స్టార్టింగ్ లోకి వెళ్తే రోగికి చేసే పరీక్షా సాధనాలు డాక్టరే తయారు చేసుకున్నాడు, మందులు డాక్టరే తయారు చేసుకున్నాడు. మొట్టమొదట్లో రెండు వేల ఏళ్ళ వెనక్కి వెళ్తే పరిస్థితి అది. నెమ్మది నెమ్మదిగా మందులు డాక్టర్ చేతుల్లో లేకుండా పోయినాయి, పరీక్షా సాధనాలు డాక్టర్ చేతుల్లో లేకుండా పోయినాయి, ఆపరేషన్ సామగ్రి డాక్టర్ చేతుల్లో లేకుండా పోయినాయి, మెడికో ఇంజనీరింగ్ కంపెనీల చేతుల్లోకి వెళ్ళినాయి. వీటన్నిటికీ తలమానికం లాంటి ఇన్సూరెన్స్ పరిశ్రమ వచ్చింది, అది కూడా డాక్టర్ చేతుల్లో లేదు. ఈ నాలుగు కలిస్తే వైద్య వ్యాపారం అవుతుంది. ప్రపంచంలో ఆయుధ వ్యాపారం తర్వాత అతిపెద్ద వ్యాపారం ఇదే. ఈ వ్యాపారం చేతుల్లో నాలుగు రకాల ఇండస్ట్రీస్ వచ్చినాయి. డాక్టర్ చేతులు ఏముంది? ఈ నాలుగు వ్యాపారాలకి ఏజెంట్ గా కూర్చొని మేము రికమెండ్ చేయాలా. ఏ వస్తువు అయినా జనం కొనుక్కోవాలంటే డైరెక్ట్ గా డిపార్ట్మెంటల్ స్టోర్ కో పచారీ కొట్టుకెళ్ళి కొనుక్కోగలరు. ఇక్కడ అట్ట కాదే వైద్యం, మేము రికమెండ్ చేయాలా ఏ వైద్యం చేయాలో. కన్స్యూమర్ కిను అమ్మేవాడికి మధ్యలో మేము ఉన్నాం. మేము ఆ రోల్లోకి వచ్చినాం. మా చేతిలో మందులు లేవు, పరీక్షా సాధనాలు లేవు, ఆపరేషన్ సామగ్రి లేవు. మన సుశ్రుతుడి కాలాన్ని చూడండి, ఆపరేషన్ సామగ్రి కూడా ఆయన దగ్గరుండి చేయించుకున్నాడు కంసలాయంతో. మందులన్నీ చరకుడి కాలంలో వాళ్ళే ఆకులు పసలు తెచ్చి నూరి మందులు తయారు చేసి ఇచ్చారు. ఏది ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. నేనేది అవన్నీ తిరిగి అట్లా వస్తాయని నేనేమి సలహా ఇవ్వడంలా. వ్యాపారమయం అయిపోయిన తర్వాత వ్యాపారంలో లాభం ఉంటది, ఇంకేముండదు, సేవ అనేది ఉండదు వ్యాపారంలో. వైద్య వ్యాపారం కింద మారిన తర్వాత లాభాపేక్ష అనేది వచ్చిన తర్వాత ప్రజలకి మేలు జరగడం అనేది బై ప్రోడక్ట్ కింద మారింది. అంటే మేలు జరగకపోతే రారు కదా, అందుకని మేలు చేయడం అనేది ఒక ప్రోడక్ట్ ఉండాలి అక్కడ, లేకపోతే మా దగ్గరికి రారు.